హాయ్ ఫ్రెండ్స్, ఇరాన్ డోమ్ కన్నా శక్తివంతమైన భారత్ సుదర్శన్ చక్ర. మిషన్ సుదర్శన్ చక్రం భారత్ రూపొందిస్తున్న ఒక బహుస్థాయి వైమానిక క్షిపణి రక్షణ కవచం, multi layered air and missile defence system. ఇది శత్రు దేశాల దాడులను ముందే గుర్తించి అడ్డుకోవడానికి, అవసరమైతే ప్రతిదాడి చేయడానికి ఉపయోగపడుతుంది. భారతదేశం మొత్తాన్ని ఒకే రక్షణ కవచంలో కప్పివేయడం ఈ మిషన్ లక్ష్యం. 2025 ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని మోదీ ఈ మిషన్ను ప్రకటించారు. ఇది రాష్ట్రీయ సురక్ష కవచం, నేషనల్ సెక్యూరిటీ షీల్డ్ అనే భారీ ప్రాజెక్టులో భాగం. లక్ష్యం: భారత్పై వచ్చే డ్రోన్లు, యుద్ధ విమానాలు, రాకెట్లు, బాలిస్టిక్ మరియు క్రూయిజ్ మిసైళ్లు వంటి అన్ని ముప్పులను ఎదుర్కోవడం. సైనిక స్థావరాలు, ముఖ్య పరిశ్రమలు, విద్యుత్ కేంద్రాలు, రైల్వేలు, ఆసుపత్రులు, దేవాలయాలు, నగరాలు మొదలైన వాటిని రక్షించడం. 2035 నాటికి దేశవ్యాప్తంగా పూర్తి కవచాన్ని ఏర్పాటు చేయడం. ప్రధాన లక్షణాలు: మల్టీ లేయర్ డిఫెన్స్. ఒకటవ లేయర్: శాటిలైట్లు ప్లస్ రాడార్లు, శత్రు క్షిపణి దూరం నుండే గుర్తించడం. రెండవ లేయర్: భూమి మరియు సముద్రంలో ఉన్న ఇంటర్సెప్టర్ మిసైళ్లు, దాడి చేసే క్షిపణి మధ్యలోనే ధ్వంసం చేయడం. మూడవ layer: laser technology, drone jamming system, small scale అటాక్స్కి అడ్డుకట్ట. నాలుగవ లేయర్: అఫెన్సివ్ మిసైళ్లు, శత్రు స్థావరాలపై ప్రతిదాడి. అఫెన్సివ్ ప్లస్ డిఫెన్సివ్ సిస్టమ్, కేవలం రక్షణ కాదు, శత్రువుపై ప్రతిదాడి కూడా చేస్తుంది. ఉదాహరణ: ప్రళయ్, నిర్భయ్, అగ్ని సిరీస్ వంటి మిసైళ్లను ఉపయోగిస్తుంది. కేవలం క్షిపణులు మాత్రమే కాదు, శత్రువుల సైబర్ దాడులను కూడా అడ్డుకుంటుంది. ఐరన్ డోమ్తో పోలిక: ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ చిన్న పరిధిలో రక్షణ, ముఖ్యంగా రాకెట్లకు. భారత సుదర్శన్ చక్రం చాలా పెద్ద పరిధి, దేశవ్యాప్తంగా. మల్టీ లేయర్స్లో రక్షణ. కేవలం రక్షణ కాదు, ప్రతిదాడి సామర్థ్యం కూడా ఉంది. ఉపయోగపడే టెక్నాలజీలు: రాడార్ నెట్వర్క్, దేశవ్యాప్తంగా 24/7 ట్రాకింగ్. శాటిలైట్ సిస్టమ్స్, శత్రు క్షిపణుల కదలికలను ముందే గుర్తించడం. డ్రోన్ అటాక్ నిరోధక వ్యవస్థలు, లేజర్ డిఫెన్స్ సిస్టమ్స్. ఇంటర్సెప్టార్ మిసైళ్లు, ఇన్కమింగ్ రాకెట్, మిసైల్ని మధ్యలోనే పేల్చివేయడం. మిసైళ్లు. దేశ ప్రజల్లో భద్రతాభావం పెరుగుతుంది. భారత్ను ప్రపంచంలోని అత్యంత బలమైన రక్షణ వ్యవస్థలో ఉన్న దేశాలలో ఒకటిగా నిలిపేస్తుంది. మేడ్ ఇన్ ఇండియా: ఈ ప్రాజెక్ట్ DRDO, ISRO, BEL, హల్ వంటి సంస్థలు కలిసి తయారు చేస్తాయి. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఇంపోర్ట్ తగ్గి ఎక్స్పోర్ట్ పెరుగుతుంది.